వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, పాటను ఇముడ్చుకున్న నేర్పరితనం, పాటవం. రెండు నిలువు, భోజనం తయారు చేసేవాడు, వంటవాడు. ఒకటి నిలువు, క్షీరం, పాలు. ఏడు అడ్డం, చెయ్యి, కేలు. ఏడు నిలువు, జెండా, కేతనం. 15 అడ్డం, తనయుడు, నందనుడు. 12 నిలువు, నయనాలు, కనులు. 12 అడ్డం, సైనికులు చేసే పద్ధతైన విన్యాసం, కవాతు. 9 నిలువు, భూమిలో నాటు గుచ్చు, పాతు. 8 అడ్డం, దీపావళికి కాల్చే కాయలు, టపాకాయలు. 3 నిలువు, తెలుగు వ్యాక్సిన్, టీకా. 4 నిలువు, వృశ్చికం, తేలు. 4 అడ్డం, తారీఖు, తేదీ. 10 నిలువు, యమభటుడినే ఇలాగంటారు, యమకింకరుడు. 17 అడ్డం, రాజుతో నడక ఆంగ్లంలో. నడకని ఆంగ్లంలో వాకింగు అంటారు. వాకింగులో కింగు అనగా రాజు, వాకింగు. 17 నిలువు, వర్షం, వాన. 20 అడ్డం, కనిపించక తరువాత, ఆనక. 27 అడ్డం, బకాసురుడిని ఇలా కూడా అంటారు, బకుడు. అసురుడు అనగా రాక్షసుడు, బకుడు అనే అసురుడు కాబట్టి బకాసురుడు అయింది. 20 నిలువు, ఊతం, ఆలంబన. 23 అడ్డం, పంట భూమి, పొలం. 19 అడ్డం, నడుమ లోపంతో ధీరులు. ధీరులు అనే పదంలో మధ్యాక్షరం రు తీసేస్తే మిగిలేది ధీలు.
16 నిలువు వజ్రాయుధం కోసం తన వెన్నెముకను ఇచ్చిన ముని దధీచి. 22 అడ్డం డబ్బు వంటివి దాచుకునేందుకు తోలు లేదా బట్టతో కుట్టిన తిత్తి బ్యాగు సంచి. 22 నిలువు నిర్ణీత దినాలలో ఏర్పాటు చేసే అంగళ్ల వరుస సంత. 24 అడ్డం పప్పు రుబ్బడానికి రాతిని చెక్కి తయారు చేస్తారిది రుబ్బురోలు. 21 నిలువు ఎదుటివారిని తప్పుపడుతూ చేసేది ఆరోపణ. 32 అడ్డం నెమ్మదితనం వినయం అణకువ. 18 నిలువు తరంగిణులు ఝరులు నదులు. 21 అడ్డం కాపాడు ఆదుకో. 14 నిలువు నిద్ర చాలిక స్పృహలోకి రా మేలుకో. 18 అడ్డం పాకశాస్త్ర ప్రవీణుడిగా ప్రసిద్ధుడైన చక్రవర్తి నలుడు. 6 నిలువు తరువాతి రోజు మరునాడు. అలానే 14 అడ్డం పల్లకి అనగా మేనా. 5 అడ్డం చెమ్మ తేమ. 11 అడ్డం వాడిలో ఉంది వేడిలోనూ ఉంది. వాడి వేడి అను రెండు పదాలలో ఉన్న అక్షరం డి. 11 అయిపోయింది కదా. 13 అడ్డం అడ్డం 11తో ఓ చెట్టు. అడ్డం 11 డి ఒక చెట్టు తాడి చెట్టు తా. 29 నిలువు పవిత్రమైన పునీతమైన పావనం. 36 అడ్డం కుక్క శునకం. 29 నిలువు పావనం కాదు పావన. 36 అడ్డం శునకం. 37 నిలువు బంతి కందుకం. 45 అడ్డం డబ్బు పైకం. 45 నిలువు పిత్తం వల్ల కలిగే వ్యాధి లక్షణం పైత్యం. 33 నిలువు శ్రీరాముడి కుమారుడు కుశుడు.
32 నిలువు కినుక వహించు అలక. 40 అడ్డం ఒక గ్రహం శిష్యుడికి బోధించేవాడు. 40 అడ్డం గురుడు అవుతుంది. 32 నిలువు అలక కాదు, అలుగు అవుతుంది. 41 నిలువు శ్రీకృష్ణుడి భార్య రుక్మిణి. 48 అడ్డం మేలిముత్యం ఆణిముత్యం. 35 అడ్డం ఉత్తరాలు లేఖలు. 28 నిలువు కేశాలేనా. కేశాలేనా అనగా కురులేనా. 38 అడ్డం కొనుగోలు చేయలేనా కొనలేనా. 39 నిలువు అడవిలో చెంగు చెంగున పరుగులు తీసేది లేడీ. 43 అడ్డం శబ్దం సవ్వడి సడి. 34 అడ్డం 34 నిలువు కుడ్యం గోడ. 34 అడ్డం నఖాలు గోళ్ళు. 30 నిలువు సంవత్సరాలు ఏళ్ళు. 30 అడ్డం ఏం చెప్పినా వినిపించుకోరు ఏది వినరు. 26 నిలువు అక్క హిందీలో దీదీ. 31 నిలువు అసెంబ్లీనే ఇలాగంటారు విధానసభ. 46 అడ్డం మయుడి నిర్మాణ చాతుర్యానికి నిదర్శనం మయసభ. 42 నిలువు నీడ ఛాయ. 44 అడ్డం అడ్డం 13తో తండ్రి తండ్రి అడ్డం 13 తా తండ్రి తండ్రి తాత కాబట్టి 44 అడ్డం త. 47 అడ్డం అడ్డం 44తో దాణా అడ్డం 44 త దాణా అనగా మేత.
47 అడ్డం మే. 29 అడ్డం అగచాట్లు, ఇబ్బందులు, పాట్లు. 25 నిలువు దూషణలు, తిట్లు. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.